రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అధికారం చేపట్టిన తర్వాత రాష్ట్రంలో ఉన్న ఆర్థిక సంస్థలన్నీ నిర్వీర్యం అయిపోయాయని టీడీపీ పొలిట్ బ్యూరో సభ్యులు యనమల రామకృష్ణుడు, కోస్తా జిల్లాల TDP regional coordinator Sujaya Venkatakrishna Rangarao YSR ప్రభుత్వంపైన తీవ్రస్థాయిలో ధ్వజమెత్తారు. కాకినాడ జిల్లా జగ్గంపేట నియోజకవర్గంలో ఉన్న మండల కేంద్రం కిర్లంపూడిలో జిల్లా పరిషత్ మాజీ ప్రతిపక్ష నేతైన తోట నవీన్ నివాసంలో ఏర్పాటు చేసిన ఆత్మీయ సమావేశంలో వారిరువురు నేతలు మాజీ హోంమంత్రి నిమ్మకాయల చినరాజప్పతో ముఖ్య అతిథులుగా విచ్చేసి తెలుగుదేశం పార్టీ నాయకులను ఉద్దేశించి పై విధంగా మాట్లాడారు. ఈ సందర్భంగా యనమల మాట్లాడుతూ ముఖ్యమంత్రి ఒక సైకోలా వ్యవహరిస్తున్నారని అన్నారు. సంక్షేమానికి అర్థం చెప్పిన మహనీయుడు అన్న నందమూరి తారక రామారావు అయితే వాటిని నిర్వీర్యం చేసే విధంగా ప్రస్తుత ముఖ్యమంత్రి నడుచుకుంటున్నారని ఆయన దుమ్మెత్తిపోశారు. అదేవిధంగా రీజనల్ కోఆర్డినేటర్ సుజన కృష్ణ రంగారావు మాట్లాడుతూ వైసీపీ ప్రభుత్వం ప్రజల విశ్వాసం కోల్పోయిందని అన్నారు. రానున్న ప్రభుత్వం కూటమిదేనని తెలిపారు. అలాగే తోట నవీన్ వంటి ప్రజాదరణ కలిగిన యువ నేతల యొక్క సేవలను తీసుకోవడం జరుగుతోందని చెప్పారు. అందుచేత పార్టీ కార్యకర్తలు, నాయకులు గెలిపే ధ్యేయంగా ముందుకు సాగాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో జిల్లా టీడీపీ అధ్యక్షులు జ్యోతుల నవీన్ కుమార్, మాజీ ఎమ్మెల్యేలు జ్యోతుల నెహ్రూ, వనమాడి కొండబాబు, పిల్లి అనంతలక్ష్మి, సత్యబాబు, ఎస్పీఎస్ వర్మ, వరుపుల సత్యప్రభ, చిక్కాల రామచంద్రరావు, అదేవిధంగా ఎంపీపీ తోట రవి, జడ్పీటీసీ తోట గాంధీ, సర్పంచ్ గూడాల రాంబాబు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఈనాడు బాధ్యత తెలుగుదేశం కూటమి యొక్క బాధ్యత ఒకటే, ఈనాడు పేదరిక నిర్మూలన కావాలి, దానికి ప్రజల యొక్క ఆస్తులు పెరగాలి, వచ్చినటువంటి ఆదాయాన్ని పేద ప్రజలకు పంచిపెట్టాలి, రైతులకు పంచిపెట్టాలి. ఆ విధంగా రైతుల యొక్క ఆదాయాలు పెరగాలి, రైతు సంతోషంగా వ్యవసాయం చేసేటట్టు ఉండాలనేటువంటి కార్యక్రమాలన్నీ కూడా చేయటానికి పూనుకుంటున్నాం. దీంట్లో భాగంగానే కూటమి ఏర్పడింది. కూటమి యొక్క ప్రధాన లక్ష్యం కూడా ఒకటే, ఈ రాష్ట్రం ఈ అధోగతి పాలైనటువంటి రాష్ట్రాన్ని రక్షించడం, అదేవిధంగా ప్రజాస్వామ్యాన్ని రక్షించడం. ప్రజాస్వామ్యం ఉంటేనే ప్రజలకు సౌకర్యం ఉంటుంది, ప్రజాస్వామ్యం లేకపోతే ప్రజలకు ఏ విధమైనటువంటి సౌకర్యం ఉండదు. అంచేత ప్రజాస్వామ్యాన్ని రక్షించుకోవాల్సినటువంటి బాధ్యత రేపు రాబోయేటువంటి ఎన్నికల్లో మీ ఓటు ద్వారా ప్రజల ఈ యొక్క ప్రజాస్వామ్యాన్ని రక్షించాలి. అంచేతే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఎందుకు ఓటు ఏర్పాటు చేశారు అందరికీ కూడా అంటే, ప్రతి ఒక్కరికి డబ్బున్నవాడికి ఒకటే ఓటు, డబ్బు లేనివాడికి ఒకటే ఓటు, చదువుకున్నవాడికి అదే ఓటు, చదువు లేనివాడికి అదే ఓటు. 18 సంవత్సరాలు నిండితే ఓటు వస్తుంది. కానీ ఓటు ఏంటంటే ఎందుకు పెట్టారంటే ఓటు మీకు నచ్చిన వాళ్ళని ఎన్నుకోవడానికి, మీ యొక్క భవిష్యత్తు బాగుండటానికి ఓటు పెట్టారు. అంచేత ఆ భవిష్యత్తు బాగుండాలంటే ఈ కూటమికి ఓటు వేయవలసినటువంటి అవసరం ఉంది. కూటమి యొక్క లక్ష్యం ఇందాక చెప్పాను నేను. అంచేత ఈనాడు ఎంప్లాయ్మెంట్ 20 లక్షల ఉద్యోగాలు ఇస్తామని ఒకవైపు చెప్తున్నాం. అదేవిధంగా ఎవరైనా వ్యాపారాలు చేసుకుంటే లేని వాళ్ళు, అదేవిధంగా ఆ యువత కానీ చేసుకుంటే వాళ్ళకి మళ్ళీ 10 లక్షల విలువ చేసేటువంటి మన మార్జిన్ మనీ కూడా ఏదైనా కార్యక్రమం చేసుకున్నప్పుడు, ఇండస్ట్రీ పెట్టినప్పుడు దాని మార్జిన్ మనీ కూడా ఇవ్వడానికి ప్రభుత్వం ఏర్పాటు చేస్తుంది.
ముఖ్యంగా కాకినాడ పార్లమెంటరీ నియోజకవర్గానికి ఒక ప్రత్యేకం ఈ ఎన్నికల్లో చోటు చేసుకుంది. అది మనందరికీ తెలిసిన విధంగా ఈ కూటమికి సూత్రధారుడిగా వ్యవహరించి పనిచేసిన జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారు పిఠాపురం నుంచి పోటీ చేయటం కాకినాడ పార్లమెంటుకి సంబంధించి ఒక ప్రతిష్టాత్మకమైన యుద్ధంగా భావించవలసిన అవసరం ఉంది. ముఖ్యంగా ప్రజలంతా కూడా ఇప్పటికే గత 5 సంవత్సరాలు వైసీపీ పాలన పూర్తిగా విసిగిపోయి ఏ అభివృద్ధి కార్యక్రమం కూడా చోటు చేసుకోలేని పరిస్థితిలోని వైసీపీ ప్రభుత్వం ఏదైతే నడిచిందో, మరి ప్రత్యేకంగా అవినీతి ఎంత పెద్ద ఎత్తున రాష్ట్రంలో జరిగిందో కాకినాడ కేంద్రంగా దాన్ని అద్దం పట్టే విధంగా అవినీతి జరగటం మనం అందరం కూడా చూడటం జరిగింది. ఈ పరిస్థితిని సరిదిద్దవలసిన అవసరం ఉంది. తప్పనిసరిగా ప్రజలు స్పందించి కాకినాడ పార్లమెంటు ముఖ్యంగా ఏవైతే 7 అసెంబ్లీ స్థానాలు ఉన్నాయో 7కి 7 కూడా తప్పనిసరిగా ఎన్డీఏ కూటమి గెలుస్తుందనే పూర్తి నమ్మకం నాకైతే ఉంది.